హలో గైస్, అందరికైతే నమస్తే. Welcome to the new video. ఈరోజు వచ్చేసి నిన్న జరిగినటువంటి t20 worldcup గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు చాలా క్రూషియల్గా అండ్ ఇంట్రెస్టింగ్గా, వెరీ ఇంట్రెస్టింగ్ అయితే జరగడం, వెరీ నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే చూసాను అనమాట. సో ఇండియా ఆల్మోస్ట్ ఓడిపోయే స్టేజ్కి వచ్చేసింది. కానీ మన బూమ్ బూమ్ బుమ్రా మరి హార్దిక్ పాండ్యా వేసే ఓవర్ల ద్వారా నాకైతే గూస్ పింపుల్స్ వచ్చినాయి గైస్. చెప్పాలంటే ఈ మ్యాచ్లో లాస్ట్ వన్ ఓవర్ ఉన్నప్పుడు లాస్ట్ ఓవర్లో మాత్రం 6 బాళ్ళు 16 రన్లు కొట్టాలి. సో హర్భజన్ సింగ్ వచ్చేసి మనకు తను ఓవర్ వేయడం అయితే జరిగింది. సో 6 బాళ్ళు 16 రన్లు కాబట్టి సో ఫస్ట్ బాల్ అనేది వికెట్ పడ్డది. సెకండ్ బాల్ అనేది మనకు క్యాచ్ అవ్వడం జరిగింది, లేదా ఫోర్. సెకండ్ బాల్ వచ్చేసి ఫోర్ ఏమో పోయింది సంథింగ్. సో ఈ మ్యాచ్ చూస్తున్నప్పుడు ప్రతి ఒక్క ఇండియన్స్ పీపుల్ 140 కోట్ల మంది అందరికీ గూస్ పింపుల్స్, గూస్ బంప్స్ వచ్చే సిచ్యువేషన్ అది. కానీ మ్యాచ్ మొత్తం ఒకటేసారి అవ్వడం ద్వారా చాలామంది డిసప్పాయింటెడ్ అయిపోయారు, ఇండియా విన్ కాదేమో అనేసి. సో నేను కూడా అనుకున్నాను. సో ఇండియా ఓడిపోతుందేమో అనుకొని పోయినసారి ఓడిఐలో ఎట్లా ఓడిపోయిందో ఇప్పుడు కూడా అదే విధంగా ఓడిపోతుంది అనుకున్నా. సో ఈ వీడియోలో లాస్ట్ ఓవర్లో లాస్ట్ 3 ఓవర్స్ నుంచి అయితే ప్రతి ఇండియన్ ప్లేయర్ మాత్రం చాలా కస్టడీగా, చాలా కాన్సన్ట్రేషన్గా ఆడారు. సో ఇది నేను మెచ్చుకోదగినటువంటి విషయం అనమాట. కానీ నాకెందుకో ఈ వరల్డ్ కప్లో, t20 world కప్లో సో నేను అది స్పిన్నర్లకు అనేది చాలా అనవసరంగా ఇచ్చినట్టు అనిపించింది ఎందుకు బౌలింగ్. ఎందుకంటే వారి వల్ల అది స్కోర్ ఎక్కువ పోవడం జరిగింది. సో కుల్దీప్ యాదవ్ అనేది చాలా ఎక్కువ ఓవర్ ఇవ్వడం జరిగింది, అంటే స్కోర్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. సో స్పిన్నర్లకు అనేది సౌత్ ఆఫ్రికా టీం వాళ్ళు అయితే మామూలుగా కొట్టలేదు స్పిన్నర్ దాంట్లో అయితే. ఓన్లీ ఫాస్ట్ బౌలింగ్లో మాత్రమే మన బుమ్రా, పాండ్యా వచ్చేసి చాలా మంచి వికెట్లు అయితే తీయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పవచ్చు. సో ఇలాంటి మ్యాచ్ అయితే నేను లైఫ్లో ఎప్పుడు చూడలేదు. సో ఇంత ఇంట్రెస్టింగ్ అయితే నేను అస్సలు చూడలేదు. సో సౌత్ ఆఫ్రికా టీం వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. దానిలో ఒకవేళ ఒక సిక్స్ కానీ ఒక ఫోర్ కానీ పోయి ఉంటే మాత్రం మ్యాచ్ మొత్తం సౌత్ ఆఫ్రికా టైప్ తిరుగుతుండే. సో బట్ మన వాళ్ళు డాట్ బాల్ చేసి చాలా వాళ్ళని డిసప్పాయింట్, వాళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో వాళ్ళు కూడా ఒక హిస్టరీ అని చెప్పవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అన్ని ఇయర్ల నుంచి వాళ్ళు అసలు ఫైనల్కి అనేది రాలేదు. సో ఈసారి ఫైనల్కి వచ్చారు కానీ కప్పు కొట్టలేకపోయారు. ఇది వాళ్ళ చాలా బాధాకరమైన విషయం చెప్పవచ్చు వాళ్ళకైతే. సో రెండు లైక్ మనకు వచ్చేసి మనకు ఇండియా విన్ అయింది. సో రోహిత్ శర్మ అయితే చాలా ఎమోషనల్ అయితే అవ్వడం జరిగింది అక్కడ. సో అదేవిధంగా పాండ్యా కూడా అలాగే ఎమోషనల్ అయ్యారు. చాలా ఇండియన్ ప్రతి ఒక్క ప్లేయర్ ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే మ్యాచ్ మొత్తం అసలు మన చేతిలో కాదు, అసలు మన చేతిలో ఉండదు అనుకున్నాం. కానీ ఎలాగోలా వచ్చేసి మన చేతిలో పడింది ఛాంపియన్స్ 2024లో కూడా. సో ఈ మ్యాచ్ కూడా పోతుంది అనుకున్నా. సో ఇక.
నేనైతే ఆ డాట్ బాల్ పెట్టంగానే కల్లా నేను మాత్రం లేచి జంప్ చేసి మరి ఎంజాయ్ చేసిన. సో మీరు కనుక ఈ మ్యాచ్ ఎంజాయ్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి, అదేవిధంగా డిఫరెంట్ హిస్టరీ చెప్పడానికి నేనున్నాను. Please subscribe our channel.